ఏమయ్యా, న్యూ ఇయర్ రోజు లోకమంతా సంతోషంగా ఉంది. వయసుడిగిన వాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు. చిన్న కుర్రాడివి, నువ్వేమిటయ్యా ఏడుస్తూ కూర్చున్నావు? ఏంటి, డబ్బుల్లేవా? ఇంట్లో ఎవరికైనా ఒంట్లో బాగోలేదా? ప్రాబ్లం ఏమిటో చెప్పవయ్యా.
కొత్త సంవత్సరం ఎలా ఉంటుందో అర్థం కావట్లేదు స్వామి. 2025లో ఎప్పుడు ఏదో ఒకటి జరుగుతూనే ఉండేది. ఎన్నో గాయాలు, ఎన్నో ప్రమాదాలు, చివరిదాకా వచ్చి చేజారిపోతున్న అవకాశాలు, ఇలా ఎన్నెన్నో.
ఒక విషయాన్ని ఎప్పుడూ మర్చిపోవద్దు. ఈ సుఖాలు, దుఃఖాలు, మానాలు, అవమానాలు ఇవన్నీ అతిథుల్లాంటివి. జీవితంలోకి ఇవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అది అనివార్యం. వెళ్ళిపోయింది ప్రతీదీ మళ్ళీ వస్తుంది. నువ్వు కంగారు పడకు పిచ్చివాడా. అయినా నేనున్నాను కదా నీకు. నేనన్నీ గమనిస్తూనే ఉంటాను, నీ వెంటే ఉంటాను. వెళ్ళు, వెళ్ళి ఈ చిన్న జీవితంలో 10 మందికి ఉపయోగపడే పనులు చేస్తూ, పెద్దవాళ్లని గౌరవిస్తూ, నీకు ఉన్నదానితో హ్యాపీగా జీవించు. నీదైన రోజు వచ్చినప్పుడు నిన్ను చూసి అందరూ గర్వపడతారు. నా ఆశీర్వాదాలు నీకు ఎప్పుడూ ఉంటాయి. శుభమస్తు.
ఓం నమః శివాయ.
Please do like, share and subscribe to our channel. ఈ వీడియో వీక్షిస్తున్న వాళ్ళకి ఇంకా లోకాస్ లైబ్రరీ సబ్స్క్రైబర్ సభ్యులందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ధన్యవాదాలు.